విద్యార్థి దశలో తెలిసి తెలియక అవగాహన లోపం కారణంగా మత్తు పదార్థాలకు బానిసలు అయితే తమ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లే ప్రమాదం లేకపోలేదని, కాబట్టి యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఇందుకూరుపేట స్పెషల్ ఎంఫోర్స్మెంట్ బ్యూరో సీఐ బాలకృష్ణ సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరులోని రత్నం ఫార్మసీ కళాశాలలో సే నో టు డ్రగ్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫార్మసీ చదువుతున్న విద్యార్థులకు జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్ వాడకం వల్ల కలిగే నష్టాలు, గంజాయి, హెరాయిన్, కొకైన్, గుట్కా, కైని తదితర మత్తు పదార్థాలు యువత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అనే అంశాలపై విద్యార్థులకు వివరించి చెప్పారు. అనంతరం సే నో టు డ్రగ్స్ అంటూ విద్యార్థులచే ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Prapurna Kumar, head constable Babu Satish, స్థానిక మహిళా పోలీసు విజయలక్ష్మి, ఎస్సీబీ సిబ్బంది రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గ్రామంలోని శ్రీ రత్నం కళాశాలలో అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మత్తు పదార్థాల జోలికి వెళ్ళరాదని, అలాగే ప్యాకెట్ ఫుడ్స్, గుట్కా, కైనీల జోలికి, కూల్ డ్రింక్స్ జోలికి వెళ్ళకూడదని విద్యార్థులకి తెలపటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రపూర్ణ చంద్ర గారు, అలాగే మహిళా పోలీసు, మా సిబ్బంది అందరూ విద్యార్థులతో సహా పాల్గొనడం జరిగింది. జై హింద్. సంబంధించి ఎటువంటి నేర సమాచారం మీకు తెలిసినా సరే గవర్నమెంట్ టోల్ ఫ్రీ నెంబర్ 14,500 నెంబర్కి తెలియపరచవలసిందిగా విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని కోరటం జరిగింది. వీళ్ళు ఇచ్చిన ఈ సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుతామని వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది.
రాష్ట్ర